Hi everyone, welcome to CLOTHOSpace అండి. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి 2 మీటర్ కట్ బిట్స్. చుడిదార్ టాప్స్ కానీ, లేదంటే కనుక చున్నీ పర్పస్ కానీ, లేదంటే చిన్నపిల్లల ఫ్రాక్స్ కానీ మల్టీ పర్పస్ యూజ్ అనమాట. ఓన్లీ 50 రూపీస్ ఎనీ బిట్ ఏదైనా సరే 50 రూపీస్ అండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సింగిల్ బిట్ అయితే ఇవ్వడం జరగదు. జార్జెట్స్ అండి, ఇవన్నీ కూడా లైట్ వెయిట్ జార్జెట్ లో వస్తాయి. క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, డైలీ వేర్ కి బాగుంటుంది. మెయిన్ ఏంటి అంటే డైలీ వేర్ టాప్స్ కి యూజ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల ఫ్రాక్స్ కి అయితే అసలు ఇంకా చాలా బాగా సెట్ అయిపోతుంది మనం డిజైన్ చేయించుకునే దాన్ని బట్టి. 2 మీటర్ ఏదైనా సరే ఆల్మోస్ట్ 2 మీటర్స్ బిట్ ఉంటుందండి. 2 మీటర్స్ కానీ లేదంటే అంతకన్నా ఒక పైన 2 మీటర్స్ కానీ లేదంటే 210, 215 అంతవరకు వస్తుంది. ఇదిగోండి, చుడిదార్ టాప్ కైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే దుపటాకైనా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే చిన్నపిల్లలకి ఫ్రాక్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఒకవేళ డిజైన్ నచ్చి క్లాత్ బాగుంది అనుకుంటే బ్లౌజ్ పీస్గా అయినా సెట్ చేసుకోవచ్చు. వీటిలో ఎలాంటి డ్యామేజెస్ రావు, ఎందుకంటే ఇవి 2 మీటర్ బిట్స్ కదా, సో ఎలాంటి డ్యామేజెస్ రావు. ఇదిగోండి, ఇలాంటివి ఏంటి అంటే బ్లౌజ్ పీస్కి బాగుంటాయి, ప్లెయిన్ శారీస్ మీదకి బ్లౌజ్ పీస్కి బాగుంటాయి. లేదు అంటే కనుక టాప్స్ ఇవి చుడిదార్స్ మీదకి దుప్పటాగా బాగుంటుంది. ఇది all over design. Any bit only 50 అండి, ఏదైనా సరే ఓన్లీ 50 రూపీస్. మినిమం 10 బిట్స్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇదిగోండి, ఇదైతే కంప్లీట్ బ్రాసో, ఇది కంప్లీట్ బ్రాసో వస్తుంది. అక్కడక్కడ సాటిన్ పట్టి వస్తుంది, మనకి మిడిల్లో కనిపిస్తున్నాయి కదా, అలా సాటిన్ పట్టి వస్తుంది. వన్ బై వన్ చూపిస్తాను, మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. చెప్పాను కదా, మినిమం 10 బిట్స్ తీసేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. 500 అంతే, 500 పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. ఇది చూడండి ఎంత బాగుందో, లెమన్ ఎల్లో, మంచి లెమన్ ఎల్లోకి రెడ్ పీచ్ కలర్, అదే కనకాంబరం కలర్ అంటాం కదా, సో ఆ కలర్ తోటి మొత్తం ఫ్లోరల్ వస్తుంది డిజైన్. ఇదైతే ఎవరికన్నా చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కి బాగుంటది, లేదు చుడిదార్ టాప్స్ కి, అలాగే మనకి దుప్పటా పర్పస్ కి. ఇవన్నీ కూడా మల్టీపర్పస్ యూజ్ అండి. మీరు ఎలా అయినా డిజైన్ చేయించుకోవచ్చు, కాకపోతే అది మీ చేతిలో ఉంది. ఇదే బిట్టు టైలర్ దగ్గర అయితే మాత్రం మంచిగా డిజైన్ చేస్తారు. 3/4 హ్యాండ్స్ తోటి చక్కగా మంచి మోడల్ పెట్టి మనకి, అంటే ఫుల్ లెంత్ రాదు, టాప్ ఫుల్ లెంత్ రాదండి, షార్ట్లో వస్తుంది, కానీ బాగుంటుంది. ఇదిగోండి, బ్రాసో అయితే 3 బిట్స్ ఉన్నాయి. ఇందాక ఒకటి చూసారు కదా, అదొకటి. ఇది 2 మీటర్లకు పైనే ఉంది. ఇదిగోండి, దగ్గర దగ్గర 2, 2.5 ఉంటుందేమో, పెద్ద బిట్ అండి. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్స్, మొత్తం అన్ని ఆల్ ఓవర్స్ ఫ్లోరల్స్. సో మీకు టాప్స్కి, పిల్లలకి డిజైన్ చేయించుకోవడానికి, వెస్ట్రన్ టాప్స్ కూడా డిజైన్ చేయించుకోవచ్చు వీటితోటి. ఇప్పుడు మామూలు షాపింగ్ మాల్స్లో చూస్తూ ఉంటారు కదా, లైట్ వెయిట్ తోటి వెస్ట్రన్ టాప్స్ వస్తూ ఉంటాయి. సో అవి డిజైన్ చేసేది ఇలాంటి వాటితోటేనండి. ఇదైతే పెద్ద పీస్. ఇది దగ్గర దగ్గర ఇదిగోండి 3.5 మీటర్ 4 మీటర్స్ ఉంటుంది. ఇది మాత్రం దీంట్లో వచ్చేసింది. ఇంకా అన్నీ ఒకటే సెట్ అండి, ఒకే దాంట్లో ఉన్నాయి కాబట్టి ఇంకొకటే ప్రైస్. ఏదైనా 50 రూపీస్, ఏదైనా 50 రూపీసే. అసలు ఈ పింక్ మాత్రం వాహ్ ఎలా ఉందో చూడండి. పింక్ మంచి ఎలా చెప్పాలి, పింక్లో కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది కలర్ అయితే. పింక్ మనకి కంచిరాణి పింక్ కాదు, నార్మల్ ఎలా చెప్పాలంటే పింక్ ప్లస్ ఇది ఉంటుంది కదా మెజెంటా కలర్ కాంబినేషను. సో ఆ రెండింటి కలనేతలాగా ఉంటుంది. ఇది రెడ్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి లైట్ లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోలో కూడా లైట్ కలర్, బాగా light shade, apple green and ash. ఇది కూడా 2.5 మీటర్ ఉంటుంది. యాపిల్ గ్రీన్ అండ్ యాష్ కలర్ది, అది కూడా 2.5 మీటర్ ఉంటుంది. ఏ బిట్ అయినా 50 రూపీస్ అండి, ఓన్లీ 50 రూపీస్. కాకపోతే షిప్పింగ్ ఎక్స్ట్రా పడిద్ది. సో అందుకే చెప్తున్నా, మినిమం ఒక 10 బిట్స్ తీసుకున్నారనుకోండి ఫ్రీ షిప్పింగ్ వచ్చేసింది. ఎవరైనా ఇద్దరు ముగ్గురు అలా కలిసి తీసుకున్నా, లేదు ఏదన్నా టాప్స్కి చిన్న చిన్న వాటికి యూస్ చేసుకోవడానికి బాగుంటాయి. ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయి, ఎందుకంటే పిల్లలకి డిజైన్ చేయించడానికి. 50 రూపీస్కి ఏమొస్తుందండి, ఖర్చు కూడా అమ్ముతుంది 25 రూపాయలు. ఇది ఎల్లో, మనకి నార్మల్ ఎల్లో వస్తుంది కదా, సో నార్మల్ ఎల్లో. కొన్ని కొన్ని షేడ్స్ మాత్రం చాలా బాగున్నాయి, అంటే మంచి క్లాస్ లుక్ ఉన్నాయి. సో ఇలాంటి వాటితోటి మంచి వెస్ట్రన్ టాప్ డిజైన్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా పీచ్, సో దీంతో అయితే వెస్ట్రన్ టాప్ డిజైన్ చేస్తారండి. మీరు కాకపోతే చెప్పాలి, మీకు ఒక ఐడియా రావాలి దాన్ని ఎలా చేయించుకోవాలా అనేది. సో టైలర్ ఈజీగా కన్వర్ట్ చేసేస్తారు, చాలా బాగుంటుంది అది. లక్స్ గ్రీన్ ఆల్మోస్ట్ ఒక 20-25 బిట్స్ ఉన్నాయండి, అంతే, అంతకన్నా లేవు. ఇవిగండి, ఇవి రెండు సేమ్ ఉన్నాయి. ఒకవేళ ఎవరన్నా మనకి పెద్దవాళ్ళకి లాంగ్ ఫ్రాక్స్ పైన, అంటే లాంగ్ ఫ్రాక్స్కి కింద స్కర్ట్కి డిజైన్ చేయించుకోవచ్చు అనుకుంటే ఇది తీసుకోవచ్చు. ఈ రెండు ఒకటే ఉన్నాయి, 2 బిట్స్ ఉన్నాయి. ఇవి కనకాంబరం, కనకాంబరం కాదు, బేబీ పింక్. బేబీ పింక్ మీద రెడ్ అలాగే లైట్ గంధం కలర్ వస్తుంది. Next black. ఇవన్నీ టాప్స్ డిజైన్ చేయించుకోవచ్చు అండి. వెస్ట్రన్ టాప్స్ అసలు ఇంకా మీరు ఆలోచించక్కర్లేదు, సూపర్ ఉంటాయి. ఇప్పుడు మీరు షాపింగ్ కాంప్లెక్స్లో, ఇప్పుడు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ కానీ చెన్నై షాపింగ్ మాల్ కానీ అలాంటి వాటికి వెళ్ళి చూడండి, డైలీ వేర్ కింద వెస్ట్రన్ టాప్స్ ఉంటాయి కదా, సో అవి డిజైన్ చేసేది ఇలాంటి వాటితోనే. ఇది ఇంకా సూపర్ ఉంది, పీచ్ కలర్.
పీచ్ మీద పింక్ రెడ్. నెక్స్ట్ ఇది మాత్రం దుప్పట్టా పర్పస్కి బాగుంటుంది, ఎందుకంటే మొత్తం బాందిని వచ్చింది ఆల్ ఓవర్. సో దుప్పట్టా కావాలి అనుకున్న వాళ్ళకి దుప్పట్టాగా డిజైన్ చేసుకోవచ్చు. ఏదైనా బ్లూ కలర్ డ్రెస్ మీద కానీ, లేదా ఇలా గ్రీన్ కలర్ బాందిని డ్రెస్, బాందిని అనే కాదు, గ్రీన్ కలర్లో ఏదన్నా డ్రెస్ సెట్ అయిందే దాని మీదకైనా చుడ్నీలాగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా 2.5 మీటర్ ఉంది, దగ్గర దగ్గర 2.5 లేదు, 210 215 అలా ఉంటుంది. రెడ్ మీద మొత్తం ఫ్లోరల్. ఇది మంచి కుంకుమ రెడ్ అండి, మనకి కుంకుమ రెడ్లో కూడా మంచి కలర్ కాంబినేషను. సో దీని మీద మాత్రం జస్ట్ ఫ్లోరల్ డిజైన్ మనకి ఎలా అంటే చిన్న బంచ్ లాగా ఒక పెద్ద తీగలాగా వచ్చేసింది, ఇంకా అంతకు మించి ఏం లేదు డిజైన్. సో ఇవన్నీ ఇంతవరకు ఇవన్నీ జార్జెట్స్. ఎన్ని బిట్ ఏదైనా సరే 50 రూపీస్ అండి. మినిమం ఒక 10 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఒక్కటి నుంచి ఇంకా పైన మీరు ఎన్ని తీసుకున్నా 10 లోపు, అంటే ఒక 5 కానీ 6 కానీ అలా ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఎక్స్ట్రా పడిద్దండి. ప్రతి 4 బిట్స్కి ఒక షిప్పింగ్ మారిద్ది. 4 బిట్స్ వరకు ఒక షిప్పింగ్ ఉంటుంది. ఆఫ్టర్ 4 మళ్ళీ ఇంకో 4 బిట్స్ వచ్చేటప్పటికి డబల్ అవుతుంది షిప్పింగ్. సో షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. అదే ఒక 10 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఎస్, దీంట్లో ఇంకోటి ఉంది జార్జెట్. ఇదిగోండి, ఇది కూడా లెమన్ ఎల్లోనే. ఇది లెమన్ ఎల్లోనే, కాకపోతే దీనికి ఏంటంటే మధ్యలో మనకి శారీస్కి వస్తుంది చూడండి జరీ, అలా చిన్న బుటీస్ లాగా ఇలా వచ్చిందనమాట శారీ దీంట్లోనే క్లాత్లోనే. ఇది కూడా అంతే 215 పాయింట్స్ దాకా ఉంటుంది. సో ఇవన్నీ మ్యాక్సీ టాప్స్కి వెస్ట్రన్ టాప్స్కి యూజ్ చేసుకోవచ్చు అండి, బ్రహ్మాండంగా ఉంటాయి. Next olive green, olive green మీద కూడా బాగా నిండు కలరు. సో ఇది ఒకటి. ఇంతవరకు మొత్తం అన్నీ కూడా జార్జెట్ అనండి ఇప్పటి వరకు, ఈ ఆలివ్ గ్రీన్ వరకు మొత్తం జార్జెట్స్. సో ఇవన్నీ షిఫాన్, ఇవిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ షిఫాన్. ఏవైనా అంతే, కాకపోతే కలర్ కాంబినేషన్ డిజైన్ మీ ఇష్టం. షిఫాన్ అయినా అంతే, జార్జెట్ అయినా అంతే, ఏదైనా 50 రూపీస్ బిట్. ఇదిగోండి, ఇది మొత్తం ఆల్ ఓవర్. ఆల్మోస్ట్ అన్నీ ఆల్ ఓవర్స్ అండి. ఎక్కడన్నా ఒకటి అరా మాత్రం డిజైన్స్ వస్తాయి, ఆ డిజైన్ బట్టి డిజైన్ చేసుకోవచ్చు మీరు కూడా. ఇది ఆనియన్ పింక్లో బాగా లైట్ షేడ్, బ్రౌన్ కలర్ మొత్తం. ఇదైతే ప్లెయిన్ అసలు మొత్తం, ఇంకా ప్లెయిన్గా ఎలా అంటే మనకి నావీ బ్లూ తోటి పింక్ బార్డరు, పైన కింద రెండు వైపులా బార్డర్ వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళు చుడిదార్గా యూస్ చేసుకోవచ్చు. చుడిదార్ టాప్కైనా లేదంటే చిన్న పిల్లలకి డైలీ వేర్ ఫ్రాక్స్కి బాగుంటాయి పిల్లలకి, లేదు వెస్ట్రన్ టాప్స్ మ్యాక్సీస్ వాటికి కూడా బాగుంటుంది. సో చిన్న పిల్లలు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి వీడియో, ఎందుకంటే మొత్తం కూడా అన్నీ 2 meter bits, full bits. So పిల్లలకి డిజైన్ చేయించుకోవడానికి బాగుంటాయి ఇవన్నీ కూడా, ఏదైనా సరే వీటిలో.
ఇప్పుడు ఇలాంటివి అయితే డైలీ వేర్కి మనకి బ్లౌజ్ పీస్ కూడా బాగుంటుంది. ఆ వైపు ఈ వైపు బార్డర్ తీసేసారనుకోండి, మల్టీపర్పస్లో బ్లౌజ్ పీస్గా యూజ్ చేసుకోవచ్చు. మెరూన్ రెడ్ మీద కానీ, సీ గ్రీన్ కానీ, లేదంటే ఆరెంజ్ కానీ, సో వీటి మీదకి బ్లౌజ్ పీస్గా కూడా సెట్ చేసుకోవచ్చు. థాట్ ఉండాలే కానీ ఎలా అయినా డిజైన్ చేయించుకోవచ్చు. ఇదిగోండి, షిఫాన్ కూడా ఎక్కువ లేవు, షిఫాన్ అయితే తక్కువే ఉన్నాయి. షిఫాన్ గట్టిగా ఒక 10 బిట్స్ ఉంటాయేమో అంతే. ఇది కొంచెం మనకి ఎలా అంటే ఒక్క కలర్ వస్తుంది, ఒక్కపొడి అంటాం చూడండి, సో ఆ కలర్లో ఉంటుంది. దాని మీద మొత్తం సీ గ్రీన్ డిజైన్ అంతా. ఇది మొత్తం కొంచెం ఆల్ ఓవర్ కలర్ ఏంటనేది పర్టికులర్గా చెప్పలేను, మల్టీ కలర్ అనుకోండి ఒక రకంగా. సో ఇవన్నీ ఇంకా గట్టిగా ఒక 3 అంతే, మూడో నాలుగో ఉన్నాయి ఇంకా. సో ఇదండి వాళ్ళ కలెక్షను. చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ కూడా 2 metre bits, multipurpose use. ఏంటంటే బ్లౌజ్ పీస్కి యూజ్ చేసుకోవచ్చు, దుప్పటాకి యూజ్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలకి ఫ్రాక్స్ డిజైన్ చేయించుకోవచ్చు. లేదు మీకు ఐడియా ఉంటే కనుక maxi tops, western tops, so అవి కూడా డిజైన్ చేయించుకోవచ్చు. మల్టీపర్పస్ యూజ్ అనమాట. ఏ బిట్ అయినా సరే ఓన్లీ 49 50 రూపీస్, 50 రూపాయలండి. ఏ ముక్క అయినా సరే 50 రూపాయలు. Free shipping extra, sorry free shipping కాదు, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. మినిమం 9 బిట్స్ వరకు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఎక్స్ట్రానేనండి. ప్రతి 4 బిట్స్కి ఒక షిప్పింగ్ మారుద్ది. అలాగే 10 పీసెస్ తీసుకుంటే free shipping all over India. ఎక్కడికైనా సరే మినిమం 10 బిట్లు తీసుకుంటే మాత్రమే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఒకవేళ మీకు ఎవరైనా పక్కన ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ అలా ఉంటే వాళ్ళతో కలిసి తీసుకున్నారనుకోండి, షిప్పింగ్ కలిసి వస్తుంది. ఎస్, లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా అయిపోయింది అండి మొత్తం బిట్స్ అన్నీ ఇవే. ఇదిగోండి, ఇది వచ్చేసి లాస్ట్, ఇది మొత్తం ఆల్ ఓవరే. సో ఇదండి ఇవాళ కలెక్షన్. మొత్తం 2 meter cut bits, only online payment మాత్రమేనండి. PhonePe, Google Pay or bank transfer అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదు. రిటర్న్ ఎక్స్చేంజ్ అస్సలు లేదు. ఎందుకంటే ఇవి 2 meter cut bits అనే కాదు, వేటిల్లో కూడా రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఏమీ లేవండి. రిటర్న్ ఎక్స్చేంజ్ లేవు. మీరు ఒక్కసారి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకుంటే మళ్ళీ దాన్ని ఆర్డర్ క్యాన్సిలేషన్ కానీ లేకపోతే వేరే దాని ప్లేస్లో ఇంకోటి తీసుకోవడం కానీ అట్లా ఏమీ లేదండి. సో ఇది ఇవాళ video. Thank you so much.